टू पीआर प्रदीप रंगनादनगर सेम क्वेश्चन तो स्टार्ट చేద్దాము హూ ఇస్ యువర్ డూడ్ ఓకే యా లెట్స్ గో యా ద సేమ్ क्वेश्चन హూ ఇస్ యువర్ డూడ్ ఫ్రమ్ డూడ్స్ ఐ ఎక్సెప్ట్ నమిత అని యూర్ ఫ్రెండ్ ఓకే అండ్ రియల్ లైఫ్ డ్యూడ్ రియల్ లైఫ్ డ్యూడ్ మై ప్రీవియస్ ఫిల్మ్స్ డైరెక్టర్ అశ్వత్ మరి ముతూజ్ మై ఫ్రెండ్ డూడ్ యా ఈ ఇప్పుడు అడగబోయే క్వశ్చన్ కి నాకు ఏ సంబంధం లేదు నేను జస్ట్ అడుగుతున్నా నన్ను తిట్టుకోవద్దు ఓకే ఇవానా కయాదు అండ్ మమిత ముగ్గురులో యువర్ ఫేవరెట్ కో స్టార్ ఎవరు ఎవ్రీ వన్ యాక్టెడ్ రియలీ వెల్ సో ఫేవరెట్ కో స్టార్ ఫుల్లీ ట్యాలెంటెడ్ అండ్ బ్యూటిఫుల్ గర్ల్స్ పర్సనల్లీ ఆర్ మై ఫేవర చేయబోదే ఫ్యూచర్ హీరోయిన్స్ ఎవ్రీబడి ఆర్ యువర్ ఫేవరేట్ ఫేవరెట్స్ సూపర్ సో డూడ్ ప్రమోషన్స్ అప్పుడు మేము అందరం బాగా వింటున్న ఒక పర్సన్ నేమ్ యువర్ మోస్ట్ ఫేవరెట్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మీరు ఆయన బిగ్గెస్ట్ ఫ్యాన్ అని మా అందరికి తెలుసు మీరు ఓజీని ఇక్కడికి వచ్చి మరీ థియేటర్స్ లో చూశారు సో అంత సెలబ్రేట్ చేసుకున్న ఒక ఫ్యాన్ని మీరు ఒక్క డైలాగ్ చెప్పించలేదు ఏంటి ట్రైలర్ లాంచ్లో అని నన్ను అడిగారు ఎవ్రీబడి ఆస్ట్ మీ సో ఈసారి నేనేం తిట్లు తినకుండా మీ చేత డైలాగ్ చెప్పించి ఎంతమంది కావాలి డైలాగ్ మీకు మీకు ఒక హెల్ప్ కోసం ఒక వీడియో కూడా ప్లే చేస్తాం కెన్ వీ హ్యావ్ ద వీడియో ప్లీజ్ డైలాగ్ డైలాగ్ చడపా సిద్ధప్ప నేను సింహం అబ్బ అది గడ్డం తీసుకోలేదు నేను తీసుకోకాలి అంతేదాడ మెగాత అంత సేమ్ టు సేమ్ ఆ సేమ్ టు సేమ్ ఆ డైలాగ్ సేమ్ టు సేమ్ ఓకే మీరు ఇలా తప్పించుకుంటారని తెలిసే మేము ఇంకొకటి ప్రిపేర్ చేశాం ఇంకొక డైలాగ్ ప్లీజ్ నాకు 좀 పెట్టును మమిత ట్రై చేస్తు నా కొంది నాకు కొంచెం నాకు కొంచెం తిక్కుంది తిక్కుంది దానికో దానికో సో ప్రదీప్ గారు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మీరు లవ్ టుడే స్టార్ట్ చేసిన దగ్గర నుంచి డ్రాగన్ గాని ఇప్పుడు కానీ మీకు చాలా కాంప్లిమెంట్స్ ఉన్నాయి బోల్డ్ అంత లవ్ అండ్ ఎఫెక్షన్ వస్తుంది తమిళ్లో కానీ తెలుగులో కానీ అండ్ రీసెంట్ గా నాగార్జున గారు కూడా ఒక ఎరాకి రజనీకాంత్ గారు తర్వాత ధనుష్ గారు అండ్ నా ప్రదీప్ రంగనాథ్ గారు అని చెప్పేసి అన్నారు సో ఇన్ని కాంప్లిమెంట్స్ మధ్య what do you think is your biggest achievement till date my biggest achievement is getting people's love amazing because i've never expected this much love that i will get from everyone yeah i feel that is my biggest achievement superb super pradeep garu thank you so much so on that one